నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక పెద్ద చెరువు వద్ద వినాయక నిమజ్జనాన్ని ఏర్పాట్లను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారం జరిగిందన్నారు. Municipal chairman Mangalapalli Ramachandraiah, commissioner Puttala Shanthakumar, Thorrur tahsildar Srinivas, స్థానిక ఎస్ఐ ఉపేందర్ మరియు తొర్రూరు స్పెషల్ ఆఫీసర్ విజయ్ చందర్లు సంయుక్తంగా మాట్లాడుతూ వినాయక నిమజ్జనం సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి వినాయక విగ్రహాలను నిమజ్జనాన్ని చేయడానికి అన్ని విధాలుగా కేంద్రంలోని స్థానిక పెద్ద చెరువులో పూర్తి స్థాయిలో గత మూడు రోజుల నుండి ఏర్పాట్లను చేయడం జరిగిందని, దీని ఏర్పాట్లకు రెండు లక్షలను వెచ్చించడం జరిగిందని తెలుపుతూ ప్రత్యక్షంగా గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. చెరువు వద్దకు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీస్ సిబ్బంది, లైటింగ్, పారిశుద్ధ్యం, త్రాగునీరు, వైద్య సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది మరియు మున్సిపల్ శానిటరీ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది.
దేశవ్యాప్తంగా ఈరోజు వినాయక నిమజ్జనం సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక పెద్ద చెరువులో ఈరోజు నిమజ్జనం కార్యక్రమాన్ని ఏర్పాట్లు ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి కార్యక్రమాలను ఏర్పాట్లను మున్సిపల్ కమిషనర్ గారు పుట్టాల శాంతి కుమార్ గారు ఉన్నారు. వాళ్ళని తెలుసుకుందాం. ఇలాంటి కార్యక్రమాలు బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారు సార్. నమస్కారం సార్.
నమస్కారం అండి. ఈరోజు తొర్రూరు పట్టణంలో మరి గణేష్ నిమజ్జనం తొమ్మిది నెలలు తొమ్మిది రోజులుగా మరి నవరాత్రులు ఉత్సవాలు జరుపుకొని లాస్ట్ డే ఇవాళ పదహారో తారీఖు నాడు మరి గవర్నమెంట్ ఇచ్చిన మరి టైం ప్రకారం మేము ఈరోజు మరి పెద్ద చెరువు దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అన్నట్టు దాదాపు రెండు లక్షల రూపాయలు పెట్టేసి ఇక్కడ బార్గేట్స్ ఒకటి, తర్వాత లైటింగ్, మొరం పోయటము, తర్వాత క్రేను, లైటింగ్ అంతా మొత్తం ఏర్పాట్లు, శానిటేషను, ఈ విధంగా మేము దాదాపు మూడు రోజుల నుంచి ఇక్కడ మరి వర్కర్స్ని పెట్టి ప్రైవేటు ఎంగేజ్ చేసేసి ఈ విధంగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మరి స్పెషల్ ఆఫీసర్స్, ఎంఆర్ఓ గారు, తర్వాత మెడికల్ టీం, మెడికల్ కూడా పెట్టడం జరిగింది. తర్వాత ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా, తర్వాత fire and police department, all government department కూడా పార్టిసిపేట్ అయ్యి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి తొర్రూరు పట్టణంలో ఒక మంచి విశాలమైన హృదయంతో ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని మరి ఆ తొమ్మిది రోజులు నవరాత్రులు వాళ్ళ యొక్క దేవుణ్ణి వేడుకొని మరి ఈ ఈ సందర్భంగా అందరూ ఫ్యామిలీస్ సుఖ సంతోషాలతో ఉండాలనేసి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు కూడా మా మీ మీడియా తరపున కూడా ప్రతి ఒక్కరికి మా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను కొత్తగా తహసీల్దార్గా జాయిన్ అయ్యాను, శ్రీనివాస్ నా పేరు. అది ఇక్కడ మన గణేష్ నిమజ్జనం కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు అందరూ రావడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా వస్తున్నారు. అది కూడా ఆర్డీఓ గారి పర్యవేక్షణలో మేమందరం చేస్తే ఏర్పాట్లు చేస్తున్నాము. దీంట్లో భాగంగా ఎలక్ట్రిసిటీ కానీ ఇట్లా తర్వాత మళ్ళీ గజ ఈతగాళ్ళను కూడా స్పెషల్గా పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకు నైట్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళని కూడా మేము ఏర్పాటు చేసుకున్నాము. వాళ్ళు కూడా ఇప్పుడు మనకు ఎంతమంది పది మంది కదా, పది మంది ఏర్పా ఏర్పాటు చేసినాము. కాబట్టి ఎలాంటి అవాంతరాలు జరగకుండా చూసుకు చూసుకుంటున్నామని తెలియజేస్తున్నాము.
ఈరోజు మన గణేష్ నవరాత్రిలో భాగంగా తొమ్మిది లాస్ట్ డే రోజున తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా నిమ తొర్రూరు చెరువులో ఏర్పా నిమజ్జన ఏర్పాట్లు చేయడం జరిగింది. మున్సిపల్ కో అండ్ చైర్మన్ గారు అండ్ కమిషనర్ గారి విత్ కోఆర్డినేషన్తోన ఈ ఏర్పాట్లు అనేవి చేయడం జరిగింది. మా తరపున కూడా పోలీస్ సిబ్బందిని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇక్కడ నియమించడం జరిగింది. ఓన్లీ స్విమ్మర్స్ని మున్సిపాలిటీ వాళ్ళ కోఆపరేషన్, అట్లనే ఫైర్ సిబ్బంది కూడా వచ్చారు. వాళ్ళతోన ఓన్లీ వెహికల్తో పాటు విగ్రహం ఒక్కటే వచ్చేటట్టు, ఓన్లీ డ్రైవర్ ట్రాక్టర్ని మాత్రమే తీసుకొచ్చేటట్టు, మిగతా వాళ్ళని ఎలౌ చేయకుండా దాన్ని అక్కడనే మున్సిపల్ సిబ్బంది అండ్ స్విమ్మర్స్ కలెక్ట్ చేసుకొని నిమజ్జనం పీస్ఫుల్గా చేయడం కోసం పిల్లల్ని కానీ వేరే వాళ్ళని కానీ అదర్స్ని కానీ ఎలౌ చేయడం లేదు. క్రేన్ కూడా ఏర్పాటు చేసినాం. వీలైనంత వరకు క్రేన్తోన, ఒకవేళ పాసిబిలిటీ లేకపోతే స్విమ్మర్స్తోన పీస్ఫుల్గా కంప్లీట్ అయ్యే విధంగా చూసుకుంటున్నాం.
సార్, ఈ ఊరేగింపులు ఏమైనా డీజే లాంటివి ఏర్పాట్లు ఉన్నాయి సార్?
ఎటువంటి డీజేలకు ఎటువంటి అనుమతులు లేవు. ఎవరు కూడా డీజేలు పెట్టడం లేదు. ఆల్రెడీ అందరినీ కౌన్సిలింగ్ చేసాం, బైండ్ అవుట్ చేసాము. ఎవరు కూడా డీజేలకు ఎలాంటి అనుమతి అయితే లేదు. కాబట్టి
సార్, ఈ టైమింగ్ సార్, నిమజ్జనం టైమింగ్ ఎంతవరకు పెట్టారు?
అందరినీ మ్యాక్సిమం ఎర్లీ అవర్స్లోనే స్టార్ట్ చేయమని చెప్పాము. నైన్ టెన్ వరకు ఆల్మోస్ట్ మ్యాక్సిమం లెవెన్ వరకు కంప్లీట్ చేసే విధంగా అందరికీ మోటివేట్ చేయడం జరిగింది. చూద్దాం దాని విధంగా.
AV NEWS వారికి మా మున్సిపల్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తొర్రూరులో దాదాపుగా వంద నుంచి నూట యాభై మధ్యలో విగ్రహాలు పెట్టడం జరిగింది. గత తొమ్మిది రోజుల నుంచి వారికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మా మున్సిపాలిటీ పాలకవర్గం మరియు అదేవిధంగా పోలీస్ సహకారంతో ఈ ఏర్పాట్లు జరి చేయడం జరిగింది. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు కూడా మేము ఏర్పాట్లు చేయడానికి సంసిద్ధతతో ఉన్నాము. మీరందరూ కూడా ఓన్లీ తీసుకొచ్చే వెహికల్ మాత్రమే ఇక్కడికి లోపలికి రావాలి. భక్తులందరూ విగ్రహాన్ని నిమజ్జనం చేయడానికి కూడా ఎవరు కూడా రాకూడదు.
నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి మేము ఇక్కడ చెరువు పెద్ద చెరువు కాడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎస్పెషల్లీగా గజయితగాళ్ళను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వినాయకుడు పట్టుకొచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ దగ్గరుండి వినాయకుడిని చెరువులో వేసేందుకు మీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లకు రెండు లక్షల రూపాయలు కూడా ఖర్చు చేయడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ గారు పుట్టాల శాంతికుమార్ గారు చెప్పారు. ఈ నిమజ్జనం కూడా విజయవంతంగా కొనసాగాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.